రాఘవ రాఘవని పూర రాఘవ రాఘవని రాఘవ మనం ఇప్పుడు మిత్రాపురం పెద్ద పదం గాలి నందనా పొదము గతున ఇప్పుడు మౌని గాలి నందనము గట్టున ఎప్పుడు మౌని గాలి నందన పొలము కత్తున ఇప్పుడు మౌని గాలి నందన పొదము గతున ఎప్పుడు మౌని అన్నట్లే ఆ యొక్క మిథులాపురి పట్టణము వెళ్దాం ప ముశ్వరా ఈ యొక్క ఆశ్రమము ఏదో ప్రేత భూమి వల్ల కనపడుచున్నది దీనికి గల కారణం ఏమిటో తెలుపగలరు గురుచంద్రమ్మ ఈ ఆశ్రమము గౌతమ ఆశ్రమము ఇక్కడే తన యొక్క భార్య అహల్య కూడా కిలయే పడి ఉన్నది రాఘవా అబ్బా ముని మునీశ్వరా నా కాలికి ఏదో రాయి తగిలట్టు ఆయన కదా సెంటర్ సెంటర్ గ్రైండ్ కొంచెం